హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు సండే కదండి, బిర్యానీ చేద్దామని ఆలోచనతో బిర్యానీ పురమాయించాడండి. ఈ మాకు డ్రైవర్లు కొంచెం ట్రాక్టర్లు పనులు ఉంటాయండి. డ్రైవర్లు నలుగురు ఐదుగురు డ్రైవర్లు ఉన్నారండి. సర్లే మమ్మీ, మరి బయటకు వెళ్ళి చాలా ఇబ్బంది కదా, చాలా అవుతుంది, ఎందుకు వచ్చిందని ఒక కేజీన్నర బియ్యం తీసుకొచ్చాను చక్కగా. ఆ కేజీన్నర బియ్యానికి కావాల్సిన సరుకులు కూడా తెచ్చిచ్చాడు. చికెన్ తేటానికి పెట్టాడండి. ఇది కొనడానికి కావాల్సిన పదార్థాలండి. కొత్తిమీర అండి, కొంచెం కొత్తిమీర తీసుకొచ్చి మంచిగా నీట్గా కడి ముక్కలు చేస్తామండి. ఐదారు టమాటా కాయలు, నాలుగైదు క్యారెట్లు, నాలుగు పచ్చిమిరకాయలు, రెండు ఉల్లిపాయలు చక్కగా మొత్తంగా నీట్గా కడిగి ముక్కలు కోసేసుకున్నామండి. ఇదిగోండి, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది పుదీనా. ఇదిగోండి దానికి కావాల్సిన పదార్థాలు అండి. ఒక ప్యాకెట్ తీసుకొస్తే 30 రూపాయలు అంత ప్యాకెట్ అండి. దానికి కావాల్సిన పదార్థాలు అండి. వీటి పేర్లు విడమర్చి విడమర్చి నాకైతే తెలియదండి. మా ఆయనలుడు భార్య మాత్రం ఎక్కువ చేస్తుంది అక్కడ. దానికి వివరాలు తెలిసింది, అది చెప్పింది మర్చిపోయానండి. ఇదిగోండి బియ్యం అండి, చక్కగా చక్కగా కడిగి రెడీగా ఉంచుకున్నామండి. ఇదిగోండి బాస్మతి రైస్ అంటండి. చక్కగా మంచిగా భలే బియ్యం మాత్రం చాలా బాగున్నాయండి. చూసారండి, కడిగి రెడీగా ఉంచామండి. ఇదిగోండి ముగ్గురు పెట్టేస్తాము, గిన్నె పెట్టేసాము, కూర స్టార్ట్ చేస్తామండి. అది కూడా నూనె వేడి వచ్చేసింది కదండి. ఫస్ట్గా ఏం కాయలమ్మ దుర్గా, జాపత్రి ఏంటేంటో చెప్పిందండి. ఇది కూడా మసాలా సరుకులు, బిర్యానీ సరుకులు అండి. చక్కగా వేగుతున్నాయి. ఇదిగోండి, ఇది కూడా దానికి సంబంధించిందేనండి. ఈ ఆకు కూడా అది వేస్తేనే ఫ్లేవర్ వచ్చిందంటండి. ఎందుకు అమ్మ ఎంత ఆకులు వేస్తుందంటే, అవి వేస్తేనే కమ్మట వాసన వస్తుంది పిన్ని అంటుందండి. ఇదిగోండి, దీని గురించి మాకు ఎక్కువ తెలియదండి. వాస్తవం చెప్తే ఎక్కువ శాతం మేము లక్కవరంలోనే ఎక్కువ బిర్యానీ తినేవాళ్ళం అండి. ఎప్పుడో సంవత్సరానికి వస్తే ఖచ్చితంగా చేసేవాళ్ళమే, కానీ అది తను వచ్చాక తనే చేస్తుంది. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు ఫస్ట్ వేసింది. కొద్దిగా వేగిన తర్వాత అప్పుడు చిట చిట వేసి ఎక్కడైనా కమ్మట వాసన వచ్చేస్తుందండి అది. ఇప్పుడు క్యారెట్ ముక్కలు, గోంగూర పచ్చడి ఉల్లిపాయలు ఎంత ముఖ్యమో బిర్యానీ క్యారెట్ ముక్కలు అంత ముఖ్యమండి. నేను నొక్కుండా అయిపోయింది. ఇదిగోండి అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసింది కదండి, చక్కగా మంచిగా వేగిపోతూ ఉందండి ఇది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, చక్కగా మొత్తం కలిసినట్టు కలవ తిప్పేసుకుందాం. టమాటాలు, చక్కగా ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, టమాటా ముక్కలు ఇవన్నీ కూడా ఒక 5 నిమిషాల పాటు చిన్న మంట మీద మగ్గనిచ్చేసుకుందామండి. ఇదిగోండి చక్కగా వేగిపోయింది కదండి. ఇప్పుడు ఒక లోటా బియ్యానికి 2 లోటాలు నీళ్ళు చక్కగా ముందుగా రెడీగా కొలిసి పెట్టుకున్నానండి. ఇదిగోండి ఈ విధంగా పోసేసిన తర్వాత చక్క మొత్తం కొంచెం ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసుకుంటే చక్కగా కళ్ళ పిల్ల కాగిన తర్వాత అప్పుడు మనం బియ్యం కడిగిన బియ్యం అందరూ వేసుకోవటమేనండి. మూత పెట్టుకుందామండి కొంతసేపు. కడపడుకున్నట్టే ఉందండి. ఇదిగోండి గల్లుప్పు, వాటర్ కాబట్టి గల్లుప్పు వేస్తున్నానండి. సరిపోతే బియ్యం వేసే ముందు ఒకసారి చూసుకొని వేసుకుందామండి బియ్యం మనం. చక్కగా ఇప్పుడు హైలో పెట్టేసుకొని ఎసరు కాగనిద్దామండి. ఇది కూడా ముందుగా కడిగించుకుని బియ్యం అండి. చక్కగా చక్కగా మంచిగా ఇదైంది కదా. ఇప్పుడు చక్కగా ఎసరు కాగిపోయిందండి. ఎసరు వేసేసుకుందాం కాసు కాసు. కానీ అసలు మంచి కమ్మట వాసన వస్తుంది బిర్యానీ అవ్వకముందే. మా చిన్నప్పుడు బిర్యానీ అంటే సాయిబుల్ మా అమ్మ అండి. మా చిన్నతనంలో మా అమ్మమ్మ గారి ఇంటి పక్కన సాయిబుల్ మామగారు ఉండేవారు. వాళ్ళు ఎక్కువ చేసేవాళ్ళు. వాళ్ళు ఎప్పుడైనా కొంచెం పెడితే మా అమ్మ ఇదేంటి బిర్యానీ అంటే ఏంటో అనుకునే వాళ్ళం అండి. ఇప్పుడు లేకపోతే బిర్యానీ, కూర్చుంటే బిర్యానీ అండి. ఇది కూడా చక్కగా చిన్న మంట మీద దీన్ని ఉమ్మగిలించుకుందామండి. పెట్టేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు చక్కగా బిర్యానీలోకి చికెన్ తీసుకొచ్చి చెల్లండి బాబు. ఇప్పుడే దీన్ని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని చక్కగా నీట్గా కడిగి ఆడబెట్టాను రెడీగా. ఇది ఒక చక్క ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, పుదీనా, కొత్తిమీర కలిపి చక్కగా తాలింపు చేశానండి. ఇది వేగిన తర్వాత చక్క ఇందులో పసుపు, ఉప్పు, కారం కలిపేసి చికెన్లో వేసేసుకుందామండి. ఇదిగోండి బిర్యానీ అయిపోవచ్చిందండి. ఇదిగోండి చక్కగా చూసారా, చక్కగా బిర్యానీ అయిపోయింది. ఒక్క 2 నిమిషాలు ఇంకా ఉంచుకుందామండి. ఉమ్మగిలితే ఇంకా బాగుంటుంది. దీని పని అయితే అయిపోతుంది. దీని పని చూద్దామండి. ఇప్పుడు వేగినాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తానండి. చక్కగా ఎర్రగా వేగాక అప్పుడు కర్రీ వేసుకుందామండి. సారీ, ముక్క కూర వేసుకుందాం. ఇది పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు మొత్తంగా కలిసేటట్టు ఈ పేస్ట్ని చుట్టేసుకోవాలండి. ఇప్పుడు మరీ దగుడు మంట కాబట్టి చిన్న మంట మీద కొంచెం ఎర్రగా ఆగనించుకుంటే కూర బాగుంటుంది. ఇది కూడా చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు చికెన్ వేసేస్తాం. చక్కగా శుభ్రంగా కడిగి పెట్టుకున్నా కదండి. అది
ఉప్పు పిన్ని, గల్లుప్పు పిన్ని.
ఇదిగోండి కల్లుప్పు వేస్తున్నాను ఫస్ట్గా. అంటే కొద్దిగా వాటర్ ఉంది కదండి. కొద్దిగా పసుపు. చక్కగా దీన్ని మగ్గ పెట్టుకుందామండి.
ఇది కొంచెం ఇదంతా కలిసేటట్టు పసుపును గల్లుప్పు ఇదంతా కలిసేటట్టు తిప్పుకోవాలండి. ఇప్పుడు గట్టిగా ఇది కూడా మొత్తం అంత అడుక్కల్లా తిప్పేసుకుంటే ఎల్లిపాయను అది అల్లం అడుగుంటుందండి తొందరగా. అదంతా చక్కగా అంటకుండా చక్కగా ఈ విధంగా తిప్పేసుకుంటే మొత్తం ఈ వాటర్ ఉంటుంది కదండి, చక్కగా ఉమ్మగిల్లి కొంచెం వాటర్ వస్తుందండి. అప్పుడు మనం కొంచెం హైలో పెట్టుకుంటే కూర తొందరగా ఉడుకుద్దండి. ఫ్రెండ్స్ నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నా. ఈ చేప పేరు బంగారు తీగ అంటండి. నా కొడుకు కూడా తీసుకొచ్చి మమ్మీ బంగారు తీగ కూర బాగుంటుంది అన్నాడండి. చాలా బాగుంటుంది నాన్న అని చెప్పాడు. అంటే నాకు ఎవరో చెప్పారండి బాగుంటుందని. అసలు చూడండి ఎంత ఉంది, ఎలా చూస్తుంది చూడండి, ఎలా మూతి పెట్టుకుని వీడియో తీస్తే మాకు ఎందుకు తీస్తున్నావు అని అడుగుతుందండి. వీటిని కాసేపు ఉన్నాక చక్కగా మనం బాగు చేసుకొని మనం కర్రీ చేసుకుందాం అండి. చూడండి చక్కగా చేపలు బాగు చేసుకున్నామండి. ఇదిగోండి చక్కగా మంచి మంచిగా ఈ తోకలు తోకలు కట్ చేసుకుని చక్కగా ఈ తలకాయ ఇదో తలకాయ ఇదో తలకాయ రెండు తలకాయ, తమ్ముడు ఒకటి కొడుకు ఒకటి. చక్కగా చూసారా, ఇక్కడ ముక్కలు ఈ విధంగా కోసుకున్నానండి. డ్రైవర్ ఉన్నారు, తల రెండు ముక్కలు రావాలమ్మని మా తమ్ముడు మరీ సన్నగా కోపించిండు. చూడండి ఎంత ఉందని. చక్కగా ఇవి చేసేసుకున్నాం కదండి. ఫస్ట్గా ఏం చేద్దామంటే ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు ఇదివరకు గుజ్జు పట్టలేదండి. ఎక్కడో ఫంక్షన్ హాల్లో చేశారంటండి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు ముందు వేసేయమన్నారండి. ఇదిగోండి పచ్చిమిరపకాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేసేస్తున్నానండి. కిందలో ఫస్ట్గా పసుపు వేద్దాం. గల్లుప్పు, తర్వాత కారం, ఇప్పుడు చక్కగా ఎల్లిపాయలు అల్లం పేస్ట్. చక్కగా ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా పెడుతున్నా. కొద్దిగా ఊరగాయ ఊట, దీన్ని మొత్తంగా కలిసేటట్టు కలుపుకుందామండి. మేము ఎప్పుడు పేస్ట్ పట్టే పెడతామండి, కాకపోతే ఈసారి మట్టుకు ఇలా మార్చామండి ప్రయత్నం. చక్కగా ఇది కలిసింది కండి. ఇప్పుడు నూనె, చేపల కూర కదండి, అది మరింత వేసుకోవాలండి. చూడండి అంత పోసినా కానీ ఉల్లిపాయ ముక్కలు కూడా ఇవ్వాలి. చక్కగా ఇప్పుడు చేపల కూర ముక్కలు వేద్దామండి. దేవుడా, ఇదిగోండి ఇలా వేసుకుంటాం. ఇవన్నీ కలిసేటట్టుగా కలుపుకుందామండి. చూసారా, ఇట్లా కలిపేసాయి. ఇందులో చక్కగా మనం చింతపండు పులుసు పోద్దాం. ఇది కూడా చక్కగా కలిపేసి 5 నిమిషాలు ఇట్లా ఉంచుకున్నానండి. ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలకి చేపల కూర ముక్కలకి కారం పసుపు ఉప్పు పడుతుంది. ఈ విధంగా కలిపి ఉంచుకున్నానండి. ఇప్పుడు చక్కగా చింతపండు పులుసు పోసేస్తున్నానండి. ఈసారి కూర ఎట్లా ఉంటుందో మేము ఎప్పుడు ఫస్ట్ టైం అండి ఇట్లా ఉంటాం. చక్కగా ఈ విధంగా పులుసు పోసేసుకొని చక్కగా మునిగి అంత పోసుకున్నాం అనుకోండి, ముక్క కూడా చక్కగా ఉడుకుద్దండి. ఎక్కడో మా తమ్ముడు చూసిండంటండి కూర, ఎక్కడో భోజనాలలో. ఇది కూడా చక్కగా ఈ విధంగా పులుసు పోసేసుకున్నాము, పొయ్యి మీద పెట్టేసుకుందామండి. ఇది కూడా చక్కగా ఈ విధంగా మన చేపల కూర పులుసు ఉడికిపోయిందండి. ఇందులో కొంచెం ధనియాల పొడి వేసామండి. చక్కగా గుజ్జు గుజ్జుగా చక్కగా మంచిగా ఉల్లిపాయ ముక్కలతో అసలు ఎట్లా ఉంటుంది ఏంటి మా తమ్ముడు ఎట్లా చెప్పింది ఏంటి అని అనుకున్నామండి మేము. కానీ ఎక్సలెంట్గా అనిపిస్తుంది. స్మెల్ మట్టి సూపర్ సూపర్ వస్తుందండి. ఈ విధంగా చక్కగా మా బంగారు తీగ చేపల పులుసు ఈ విధంగా చేశానండి నేను. నేను చేసే విధానం మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చింది, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇదిగోండి చక్కగా ఈ విధంగా కూర మొత్తంగా దగ్గర అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో వాటర్ పోసుకోవాలండి. కూర పెద్ద బాయిలర్ కాబట్టి వాటర్ పోస్తేనే చక్కగా కూర ఉడుకుద్దండి, ముక్క కాదు మెత్తగా ఉంటుందండి. కొంచెం పోద్దామమ్మా. ఇదిగోండి ఇంకో లోట పోసాం. చక్కగా దీని మంట పెట్టేసుకొని చక్కగా ఉడకనిచ్చేసుకుందామండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, చక్కగా అయిపోయిందండి కూర. చికెన్ మసాలా కూడా వేసేస్తున్నానండి. అంటే ఇది వేస్తే కొంచెం కమ్మటి వాసన చిక్కదనం వస్తానని వేస్తున్నానండి. చూడండి భలే ఉంది, వాసన బట్టి బాగుందండి. నేనైతే చక్కగా ఈరోజు చికెన్ బిర్యానీ పెరుగు చెట్ని ఈ మూడుగా చక్కగా ఈరోజు సండే రోజు చక్కగా మా డ్రైవర్లకి మాకు అందరికీ హ్యాపీ హ్యాపీ ఎంజాయ్ ఎంజాయ్. తినేది అంత తింటా తెలియదు కానీ అంతా మాత్రం బాగా కుదిరేయండి. నేను చేసే కూరలు కానీ నేను చెప్పడం కానీ మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇచ్చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.